మహారాష్ట్ర పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో కూలీ వేషంగా వచ్చి ఆ చెర్లపల్లిలో జరిగిన ఆ డ్రగ్స్ వ్యవహారం, ఆ డ్రగ్స్ సరఫరా వ్యవహారంలో నెల రోజుల నుంచి కూలీగా మఫ్టీలో వచ్చిన ఓ పోలీస్ ఆఫీసర్, ఈగల్ ఫోర్స్ అంటారు వాళ్ళని, వాళ్ళు నెల రోజుల నుంచి వచ్చి ఆ చెర్లపల్లి డ్రగ్స్ సరఫరాలో ఆయన పాల్గొని తలా తోక మొండెం మొత్తం తెలుసుకున్నాడు. అయితే మన హోంశాఖ ఎక్కడుందయ్యా అంటే కొన్నిసార్లు ఢిల్లీలో ఉంటుంది, మరి కొన్నిసార్లు బీహార్ ఎలక్షన్లో ఉంటుంది, మరి కొన్నిసార్లు అసలు ఎందుకున్నాడో ఏందో కూడా అర్థం కాని తీరులో ఉన్నాడు. అదే విషయాన్ని పరిగణించి చూసుకుంటే ఈ డ్రగ్స్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హస్తం ఉందంటే ఉన్నట్టే అవుపడతా ఉంది. తమ అనుచరులు కూడా అందరూ తన హస్తం ఉన్నట్టు అవుపడతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జరిగేది ఏదైనా అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియకుండా ఉండదు. ఈరోజు తెలంగాణ పోలీస్ శాఖ మొత్తం మరి యాడ పడుకున్నదో యాడ సోయి లేకుండా ఉందో కూడా తెలియని పరిస్థితి. కానీ మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఈడ దందాలు చేస్తూ ఉంటే వీళ్ళేమో ఈ విద్యార్థుల వెనకాల పడుకుంటూ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హస్తం లేదంటే ఇక నమ్మడానికి అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆయన హస్తం ఉంది కాబట్టి అంత పకడ్బందీగా చెర్లపల్లిలా ఆ యొక్క వాగ్దేవి ఏదో ఇన్స్టిట్యూట్ల దాంట్లో మంచి టెస్ట్ ల్యాబ్లలో మంచిగా డ్రగ్స్ని ఎట్లా తయారు చేయాలి, ఎట్లా డోస్ ఎక్కువ ఇవ్వాలి, ఏ విధంగా దీన్ని సరఫరా చేయాలి, ఎట్లా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అనుకుంటూ అక్కడ వచ్చిన డబ్బులని నైజీరియాకి తరలించారు, నైజీరియాకి. అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డికి తెలియదంటే యూనిటోళ్ళు పిచ్చోళ్ళుగా. ఈ డ్రగ్స్కి సంబంధం బీఆర్ఎస్ పార్టీతోటే ఉందంటాడు సిగ్గు లేకుండా. ఇరవై నెలలుగా ఎవరు అధికారంలో ఉన్నారు? ఇరవై నెలలుగా హోంశాఖ ఎవరి దగ్గర ఉంది? ఈరోజు తెలంగాణలో శాంతి భద్రత లేకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం విచ్చలవిడిగా మానభంగాలకు, ఈ డ్రగ్స్కు, మత్తుకు ఆగమవుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోయి లేదా? అంటే దీంట్లో హస్తం లేదా? చూద్దాం రండి. కూలీగా చేరి constable sting operation, Cherlapally drugs కేసులో సంచలన విషయాలు. నెల రోజుల పాటు కూలీగా మారి పని డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు నిర్ధారణ. ముంబై, ఢిల్లీ, బెంగళూరుకు సరఫరా. పక్కా ఆధారాలు సేకరించిన కానిస్టేబుల్. ఆ తర్వాత రంగంలోకి ముంబై పోలీసులు. అంటే మన పోలీసు వాళ్ళు దేనికి ఉన్నారు మరి? ఆ దేనికి ఉన్నారని వాళ్ళట ఒక కానిస్టేబుల్ నెల రోజులుగా ఆ యొక్క మఫ్టీలో వచ్చి ఆ యొక్క నెల రోజుల్లో కూలీగా మారి అతను అందులోనూ తయారు చేస్తున్న డ్రగ్స్ విషయాల్ని ఎవరెవరు సరఫరా చేస్తున్నారు, ఎక్కడికి సరఫరా చేస్తున్నారు అని క్లియర్ కట్గా పక్కా ఆధారాలతోటి ఇప్పుడు ముంబై, ఢిల్లీ, బెంగళూరు సరఫరా ఇంక్లూడింగ్ తెలంగాణ ఆల్సో ఇక్కడ సరఫరా చేసి వచ్చిన డబ్బులని నైజీరియాకి తరలిస్తున్నారు. నైజీరియాకి చూసుకోవచ్చు. చెర్లపల్లి డ్రగ్స్ కేసులో సినిమా స్టోరీని తలపించే విధంగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి.
ముంబైలో డ్రగ్స్ సరఫరా చేస్తున్న బంగ్లాదేశీ మహిళను అరెస్టు చేశారు. ఆపై ఆమెను దర్యాప్తు చేస్తుండగా హైదరాబాద్లోని ల్యాబొరేటరీలో డ్రగ్స్ తయారీ విషయం బయటపడింది. ఈ చర్లపల్లి వాగ్దేవి ల్యాబొరేటరీస్ పై కన్నేసిన ముంబై పోలీసులు పక్కా ఆధారాలతో డ్రగ్స్ ముఠా గుట్టురట్టు చేసేందుకు పథకాన్ని రచించారు. ముందుగా ఒక కానిస్టేబుల్ ఈ ల్యాబొరేటరీలో కార్మికుడిగా చేరాడు. నెల రోజుల పాటు ల్యాబొరేటరీలో పనిచేసి పక్కా ఆధారాలను సేకరించి దీని వెనకాల ఉన్నదెవరు, తెలంగాణ పోలీస్ శాఖ ఏడ నిద్రపోయింది అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఆయన ఆరా తీసుకొని ఆ యొక్క డ్రగ్స్ని eagle force, Maharashtra eagle force వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియదు. మళ్ళీ పేపర్లో ఏమొచ్చింది, ఈ విషయం తెలియగానే రాష్ట్ర పోలీస్ శాఖ అలర్ట్ అయ్యింది. ఒక పద్నాలుగు మందిని ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తున్న కొందరు దుండగులను ఆ యొక్క బ్యాచ్ని ఆ అదుపులోకి తీసుకుందని చెప్తా ఉన్నారు. తీసుకొని ఏం చేస్తూ ఉన్నారు? బిర్యానీ పెడుతున్నారా? లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎన్నిసార్లు పోతుండు, ఎన్నిసార్లు గడ్డి పీక్కొని తీసుకొస్తుండు, అవి లెక్క పెట్టడానికి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? రాష్ట్రం ఎటు పోతుంది? ఇష్టానుసారంగా విచ్చలవిడిగా శాంతి భద్రతలు లేవు. ఈరోజు విద్యార్థిని కానీ నిరుద్యోగులను కానీ ఈరోజు పని లేకుండా తిరుగుతున్న ఏ ఒక్కరికైనా కానీ ఈ మత్తును అలవాటు చేసి రాష్ట్రం మొత్తం ఆగమవుతున్నా కూడా మన శాఖ యాడుందో కూడా తెలియదు. మన పోలీసు వాళ్ళు దేనికి ఉన్నారు? ధర్నాలు చేస్తే అరెస్టు చేయడానికి, మాట్లాడితే అరెస్టు చేయడానికి, ఎదురు తిరిగితే అరెస్టు చేయడానికి, సీఎంని ప్రశ్నిస్తే అరెస్టు చేయడానికి, యూరియా లేదంటే అరెస్టు చేయడానికి. దేనికి పోలీసు? వాళ్ళు పోలీసులు కాదు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ శాఖ అనేది పోలీసులు కాదు, వాళ్ళు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళది యూనిఫామ్ ఇట్లా ఉంది తప్ప వాళ్ళు కట్టర కాంగ్రెస్ కార్యకర్తలు. రేవంత్ రెడ్డికి ప్రాణం ఇచ్చేటోళ్ళు. ఆ తీరుగా ఉంది పోలీసు వ్యవహారము. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు చైతన్యవంతం కావాలా, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అమ్మేస్తాడు. మీరు దీన్ని గమనిస్తూనే ఉండాలా.